హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మీరైతే చాలా బాగున్నాను. ఈరోజు కాలర్ నెక్ మీకు ఎలా స్టిచ్చింగ్ చేయాలో నా స్టైల్లో అయితే చూసేయండి. ఇప్పుడు వచ్చి టూ ఇంచెస్ క్లాత్ని సరిపోయినంత వరకు తీసుకోవాలండి. నెక్ పార్టు మిడిల్లో అయితే కట్ చేసాం కదా, దానికి ఇంకా బాగా నీట్గా క్రాస్గా ఏం కాకుండా స్ట్రైట్గా అయితే కుట్టేసుకోవాలి. మంచిగా వచ్చేసిద్దండి. ఇలా అక్కడ మధ్యలో కట్ చేసింది కూడా నీట్గా పెట్టేసుకొని బార్కి అయితే కుట్టుకుందామండి. స్టిచ్ చేసినాక ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేద్దాం. తీసేసినాక మనం అలా కట్ చేస్తాం కదా, అక్కడ కట్స్ అయితే ఇస్తే మూలల కాడ బాగా నీట్గా అయితే వచ్చింది. ఈ క్లాత్ని ఇంకా ఫోల్డింగ్ చేసుకుందామండి. పైన పైన ఇంకా ఫోల్డింగ్ చేస్తే ఇలా పట్టీలాగా అయితే వచ్చింది. దీన్ని కూడా బార్కి ఇలా కుట్టేసుకుందాం. ఆ కట్స్ కాడ కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకొని అయితే కుట్టుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఇంకా కుట్టేసుకున్నాం. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది కట్ చేసేసుకొని ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకొని అడ్జస్ట్ అయితే చేసుకుందామండి. చూడండి, ఇలా ఇలా సెట్ చేసుకుందాము. ఇంకా పైన ఒక కుట్టు అయితే వేసుకుందాము. కుట్టుకొని కిందకు వచ్చేలేకే కొంతమంది పలకలాగిస్తారు, కొంతమంది క్రాస్కి ఎలా ఇస్తారు. నేను అయితే ఇలా ఇలా నేర్చుకున్నానండి. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. అంతకుముందు కాలర్ నెక్ అయితే నాకు రాదు కదండి, నేర్చుకునేటప్పుడు అయితే నేర్చుకోలేదు. ఇలా ఇలా ఇక ఒక రఫ్ అయితే ఇచ్చేసుకుందాం. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాల పట్టి అయితే ఇది ఎక్కువ పెట్టకూడదు, తక్కువ పెట్టకూడదండి. ఉక్స్ పట్టి కాజాల పట్టి ఎక్కువ పెడితేనేమో చండాలంగా ఉండిద్ది, తక్కువ పెడితేనేమో తల అయితే వెక్కదు కదా అండి. ఇంకా అయిపోయింది. ఇప్పుడు వచ్చి బ్యాక్ ఫ్రంట్ రెండు షోల్డర్ అయితే జాయింట్ చేసుకుందాము. షోల్డర్ చేసే షోల్డర్ అయితే జాయింట్ చేసుకుందామండి. డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటే స్ట్రాంగ్గా ఉండిద్ది. అయితే అయిపోయింది. షోల్డర్ అయిపోయినాక ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ అయితే జాయింట్ చేద్దామండి. హ్యాండ్స్ బ్యాక్ సైడ్ ఏమో లోతు లేకుండా ఉండాది, లోతు ఉన్నదేమో ఫ్రంట్ వైపు, లోతు కట్ చేయకుండా ఉన్నదేమో బ్యాక్ వైపు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. లోతు ఉన్నది లోతు కట్ చేసింది ఫ్రంట్ అయితే వేసుకోవాలండి. మంచిగా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. హ్యాండ్స్ డబుల్ స్టిచ్చింగ్ వేసుకోండి.
సింపుల్ అండి. హ్యాండ్స్ కూడా అన్ని హ్యాండ్స్ లాగా ఇది కూడా ఇలానే వచ్చింది. మంచిగా వచ్చిందో రాలేదా అని ముందుగా చూసేసుకుందాము. ఈ హ్యాండ్ కూడా అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ఇంతేనండి. నేను కూడా యూట్యూబ్లో అయితే చూసి నేర్చుకున్నానండి. దీన్ని ఇంకా క్లాత్ బయటికి కనిపించకుండా, హెచ్చు తగ్గులు ఇవన్నీ కనిపించకుండా ఖర్చు లోడింగ్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా అయిపోయింది. దీనికి బార్డర్గా వేద్దామండి. బార్డర్గా అయితే వేసాను, చూసేయండి. హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చానండి. ఇంకా సేమ్ పట్టీ వేసేసి ఇంకా పైన తిప్పేస్తే ఇలా మనకి ఎంత వెడల్పు పట్టీ కావాలో అంత వెడల్పు పట్టీ అయితే వేసుకోవచ్చు. ఇది మన చాయిస్ అండి. పెద్దది కాకుండా చిన్నది కాకుండా నార్మల్గా అయితే ఈ పట్టీ వేసాను. ఇంకో సెకండ్ వైపు కూడా వేసేస్తాను వేసేసాను. ఎప్పుడైతే జాయింట్ చేద్దామండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కాంచి సెట్ చేసుకుంటాను. నేనైతే ముందుగా అయితే ఒక్కొక్క స్టిచ్చింగ్ మామూలుగా వేసేసుకుంటాను. వేసుకొని కట్స్ కాడ మనం కట్ చేసుకున్నాం కదండి, అక్కడికైతే వన్ ఇంచ్ క్లాత్ ఉంచుకొని అట్టా రఫ్ లాగేసుకుందాం. ఇప్పుడు లూజ్ కుట్టు మనకు అంచనా ఉండిద్దండి. నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేస్తా కానీ ఖర్చు ఎంత పెట్టుకున్నాను అనేది మనకు ఐడియా ఉండిద్ది కాబట్టి ఇంకా నార్మల్గా కొలత ప్రకారం ఏం వేసుకోకుండా ఇలా నార్మల్గా ఇలా కుట్టేస్తానండి. అయిపోయింది. ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేస్తున్నానండి. నాలుగు కుట్లు అయితే వేస్తున్నాను. హాస్టల్లో ఉండేది కాబట్టి ఒకవేళ బిర్రైనా కొంచెం కుట్టు తీసుకునేది. ఖర్చులు అయితే కట్ చేసేద్దాం. అయిపోయిందండి. ఇది మంచిగా వచ్చింది. ఇంకా ఇటువైపు కూడా అంతే కట్ చేసేసి కుట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసాను చూడండి. వన్ ఇంచులోనే డబుల్ ఫోల్డింగ్ చేసి ఇక బార్డర్ ఇలా కట్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్స్ కాడ వచ్చేలాగే చూసేయండి. నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటా కుట్టుకొని అక్కడైతే రఫ్లా కావాలండి. సేమ్ ఎక్కడైతే పాదం పెట్టామో సేమ్ అక్కడే విధంగా రఫ్ లాగాలి. ఇటువైపు కూడా సేమ్ ఇలా మడత పెట్టుకొని నీట్గా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. క్లాత్ని అయితే లాగకూడదు, లాగితే మూలలు ఎక్కువగా అలా వస్తాయండి. ఇంకా సేమ్ ఇంతేనండి. ఇంకా డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుందాము.
డబుల్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. సేమ్ ఇది కూడా ఇలానేనండి. ఇది కూడా చూసేయండి, అయిపోయింది. ఇంకా రెండు కింద ఇంకా కట్స్ రెండు సమానంగా ఉన్నాయా లేదా. ఇప్పుడు ఒక్కొక్కసారి ఫ్రంట్ది ఎక్కువ రావచ్చు, బ్యాక్ది ఎక్కువ రావచ్చు. బ్యాక్ ఎక్కువగా ఉంటే ఎక్కువ మడత పెట్టుకొని కుట్టుకోవచ్చు, లేకపోతే కట్ చేసుకొని అయినా కుట్టుకోవచ్చు. ఇంకా బార్కి అయితే ఇలా కుట్టేసుకున్నానండి నేనైతే. ఇంకా రెండు సరిగా సమానంగా చూసుకొని కుట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు దండి అసలు అయింది మనకి కాలర్. కాలర్ ఎలా ఉందో చూసేయండి. ఇప్పుడు రెండు సమానంగా ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఇలా పెట్టుకొని మధ్యలో ఒక డాట్ ఇచ్చుకుందాం కొలుసుకోవడానికి. ఇప్పుడైతే ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి క్రాస్ అయితే తీసుకుందాం. ఇప్పుడు కొలుసుకుంటున్నానండి. నెక్ ఎంత ఉందో సరిగ్గా కనిపించట్లేదు కదా, మామూలుగా అయితే పదిన్నర ఉంది. పదిన్నర నెక్ మొత్తం వచ్చి పదిన్నర ఉంది. పదిన్నరని ఇలా క్రాస్ తీయాలండి. ఇప్పుడు బక్రం కూడా వాడతారండి, నేనైతే బక్రం అయితే వాడలేదు. ఇప్పుడు సపరేట్గా ఒక క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా అండి, ఇదైతే వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, అదిగోండి ఇలా క్రాస్గా తీసుకున్నాను. ఇది లోపల ఉండే క్లాతే కాబట్టి ఈ కలర్ తీసుకున్నాను. నేనైతే ఇప్పుడు ప్యాంట్కి యూజ్ చేసిన క్లాతే గోటుకి అదే పై పట్టీలాగా వేసాను కదా, దానికైతే తీసుకున్నానండి. నెక్ మొత్తం కాలర్ నెక్ మొత్తం పదిన్నర అయితే వచ్చిందండి. పదిన్నర పెట్టుకున్నాను. పొడవు లూజు వెడల్పు అయితే మనం ఎంత అయినా పెట్టుకోవచ్చు అండి. ఒకటిన్నర ఇంచు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అస్సలు క్లాత్ రెండు పొరల మీద అయితే క్లాత్ వేసుకొని దాని మీద మనం కట్ చేసుకున్న క్లాత్ అయితే వేసుకొని, అప్పుడు క్లాత్ రెండు పొరల మీద అయితే వేసాను కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్లాత్ పెట్టేసుకొని అది కదలాడకుండా అయితే పిన్నులు అయితే పెట్టుకొని ఇంకా అది కట్ చేసుకున్నానండి, కుట్టేసుకున్నాను. కుట్టేసుకున్నాక ఇప్పుడు ఆ క్లాత్ని మడత పెట్టి మళ్ళీ కుట్టాలి కాబట్టి దానికి డ్రెస్కి జాయిన్ చేయాలి కాబట్టి కొంచెం ఖర్చు అయితే ఎక్స్ట్రా ఉంచేసుకున్నాను. ఇప్పుడు పిన్స్ అన్నీ తీసేసి దాన్ని తిప్పేసుకోవాలండి. లోపలికి తిప్పేసుకొని పైన కుట్టేసుకుందాం. చూడండి, అలా కుట్టేసుకుందాము. ఇదేనండి మంచి, ఇది ఒక్కసారి చూస్తే బాగా వచ్చేసిద్దండి. ఇది ఒక్కటేనండి, కాలరే కొంచెం కన్ఫ్యూజ్ అయింది. నేను నేర్చుకునేటప్పుడు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయింది. ఇప్పుడు సేమ్ దాన్ని ఎలా ఉందో దానికి తగ్గట్టు దాన్ని క్లాత్ని ఇలా మడిచి పెట్టుకొని, ఇది మడిచి పెట్టుకొని ఇక బార్కి ఇలా కుట్టుకోవాలండి. ఒకవైపున ఒకవైపున ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుంటే దానికి జాయిన్ చేసేటప్పుడు ఒకవైపు జాయిన్ చేస్తాం, ఒకవైపు ఇలా కుట్టేస్తాం కదా, బాగుండిద్దండి. ఇప్పుడు సమానంగా ఉండాలి, అడ్జస్ట్ చేసుకొని దానికి ఒక డాట్ అయితే పెట్టేసుకుందామండి. ఇది ఇప్పుడు అస్సలు వచ్చేసిందండి. ఇప్పుడు నెక్ ఎక్కడైతే మధ్యలో పెట్టుకున్నామో ఆ నెక్కని ఈ డాట్ పెట్టుకున్న కాడ రెండు కలిపి ఇక్కడ ఇలా పెట్టేసుకొని సరిపోయిన విధంగా అడ్జస్ట్ చేసుకుంటా కుట్టేసుకోవాలండి. ఆ డాట్స్ రెండు ఒకసారి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్చింగ్ అయితే వేయాలండి. అది లాగకుండా నార్మల్గా పెట్టేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. ఒకవైపు చేసేసినాక మళ్ళీ ఈ వైపు కూడా ఇప్పుడు కింద ఏమో డ్రెస్ పెట్టాం, పైన ఏమో కాలర్ పెట్టాము. ఇప్పుడైతే ఫస్ట్ కింద కాలర్ పెట్టి ఇటువైపు, తర్వాత డ్రెస్ అయితే పెట్టుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఇంతేనండి, చాలా సింపుల్. డ్రెస్ మొత్తం అయిపోయింది కాబట్టి కాలర్ జాయిన్ చేస్తే డ్రెస్ మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా ఒకేసారి మిస్టేక్ అయిద్దండి, కొంచెం ఎక్కువ తక్కువ రావచ్చు ఎవరికైనా. దాన్ని అడ్జస్ట్ చేసుకుంటా ఇంకా అయిపోయింది. అక్కడ మూలలు అయితే ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసాను. ఇప్పుడు డ్రెస్ని ఇలా తిరగదిప్పేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇదిగో ఇలా లోపల సైడ్ అయినా పెట్టుకోవచ్చు, బయట సైడ్ అయినా. ఇలా లోపల ఒకవైపు మడిచి పెట్టాం కదా కలర్ని, దాన్ని ఇంకా పైనుండి కింద అది ఉండిద్ది, పైన మనం స్టిచ్చింగ్ వేయాలండి. స్టిచ్చింగ్ వేస్తే చాలా బాగా వచ్చింది. డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిద్దండి. ఇంకా పైన ఇంకా నీట్గా ఇలా పక్కకు పోకుండా క్లాత్ ఇలా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి.
డ్రెస్ అయితే ఇంక ఇంతేనండి. ఇలా కొత్తగా నేర్చుకునే వారికి కానీ చాలా యూస్ఫుల్ అయితే అయిద్దండి. బాగా మంచిగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇంకా డ్రెస్ కాలర్ నెక్ అయితే అయిపోయిందండి. ఇంకా ఉక్సులు కాజాలు వేస్తే చాలా బాగా వచ్చింది. ఇదండి అసలైన డ్రెస్సు. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ అండ్ కామెంట్ అయితే చేయండి. Dress cutting, pant cutting, coat cutting కావాలంటే దీని కింద లింక్ అయితే ఇస్తానండి, చూసేయండి. Bye bye.